జన్మ అనగా ప్రజలు మాట్లాడుచున్నట్లుగా పరిశుద్ధాత్మ బాప్తిస్మమే క్రొత్త జన్మ కాదు.
The new birth, as people talk, that the baptism of the Holy Ghost is the new birth. Now that's wrong.
ఇప్పుడు అది తప్పు.
A baptism of the Holy Ghost is different from the new birth.
పరిశుద్ధాత్మ యొక్క బాప్తిస్మము క్రొత్త జన్మ నుండి వేరుగా ఉన్నది. క్రొత్త జన్మ అనగా నీవు తిరిగి జన్మించినప్పుడు, కానీ పరిశుద్ధాత్మ అనగా సేవ కొరకు ఆ జన్మలోనికి వచ్చి శక్తి అయి ఉన్నది.
The new birth is when you're born again. But the Holy Ghost is when power comes into that birth for service. That's it, right? See?
సరిగ్గా అదియే.
The Holy Ghost is baptized into the Holy Ghost.
చూసారా? పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ బాప్తిస్మము పొందుట క్రొత్త జన్మ.
The new birth, you have the new birth by being believing on the Lord Jesus Christ.
యేసు క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా నీవు క్రొత్త జన్మను పొందియున్నావు.
See?
చూడు, విశ్వాసము ద్వారా నీ రక్షకునిగా ఆయనను అంగీకరించుట అది జన్మయ్యున్నది.
By having faith and accepting Him as your Savior, that's birth. See? Because you pass from death unto life.
చూడు, కారణమేమనగా నీవు మరణము నుండి జీవములోనికి మారియున్నావు. ఇప్పుడు ఇప్పుడు నీవు దానిని సమర్థించగోరినట్లయితే యోహాను ఐదు ఇరవై నాలుగు తీసుకోండి.
Now, if you want to back that up, take Saint John five twenty-four. He that heareth my words and believeth on him that sent me has everlasting life.
నా మాట విని నన్ను పంపినవాని యందు విశ్వాసముంచువాడు నిత్యజీవము గలవాడు.
See?
చూడండి, అతడు జీవమును కలిగి ఉన్నాడు.
He's got life because he believes in that same group had to go to Pentecost to be baptized with the Holy Ghost.
ఏలయనగా అతడు నమ్ముచున్నాడు. మరియు అదే గుంపు పెంతెకోస్తునొద్దకు వెళ్లి పరిశుద్ధాత్మతో బాప్తిస్మమును పొందవలసి ఉండెను.
Exactly.
ఖచ్చితముగా పరిశుద్ధాత్మ సేవ కొరకైన శక్తి అయి ఉన్నది.
Holy Ghost is power for service.
కాబట్టి తిరిగి జన్మించుటను గూర్చి మాట్లాడినప్పుడు, దానిని పరిశుద్ధాత్మకు అన్వయిస్తున్నప్పుడు అనేక మెథడిస్టు వారు అక్కడ తప్పు అయి ఉన్నారు.
So when it talks about you got to be born again and applying that to the Holy Ghost, many of the Methodists and so forth are wrong there.
అది అలా కాదు, అది అక్కడ లేఖనముతో సమ్మతించదు.
It cannot, it just don't hold to the Scripture.
నీవు దాని యొక్క ప్రతిదారులను పొందుతావు.
You, you get the thing sideways.
అక్కడ సరిగ్గా లేఖనము ఎంచబడినట్లుగా నీవు దానిని తప్పక తీసుకునవలసి ఉన్నది.
It's got to take it the way the Scripture's got it placed out here. See?
చూడండి, మరియు పరిశుద్ధాత్మ దీని తరువాత నీవు నూతన జన్మను పొందుతావు.
And the Holy Spirit is a, you shall receive the new birth. After this what?
ఏమిటి కాదు, మీరు శక్తిని పొందుతారు.
No. You shall receive power.
అపోస్తల కార్యములు ఒకటి ఎనిమిది.
Acts one eight.
దీని తరువాత పరిశుద్ధాత్ముడు మీ మీదకు వస్తాడు.
After this, the Holy Ghost has come up on you. See?
చూడండి, వారు ఇదివరకే నిత్యజీవము కొరకు విశ్వాసముంచారు.
And they already believed to eternal life and so forth, but they had to have the Holy Ghost for power.
దాని శక్తి కొరకు వారు పరిశుద్ధాత్మను కలిగి ఉండవలసి ఉన్నది. పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు నాకు సాక్షులుగా ఉంటారు.
You shall be witnesses unto me after the Holy Ghost has come up on you, because the Holy Ghost is a witness of the resurrection, showing that you have become an adult in Christ.
కారణమేమనగా పరిశుద్ధాత్మ పునరుత్థానమునకు ఒక సాక్షి అయి ఉన్నాడు. అది చూపునదేమనగా నీవు క్రీస్తులో ఒక యుక్త వయస్సు గలవాడువయ్యావు.
Now, the natural.
ఇప్పుడు సహజమైనది, ఆత్మ సంబంధముగా సంభవించేవన్నీ సహజాతీతమైన వాటికి మాదిరిగా ఉన్నవి, లేక సహజమైనది సహజాతీతమైన దానికి మాదిరిగా ఉన్నది.
All things spiritual, all happenings and so forth, type or type the supernatural, or the, su- the natural is a type of the supernatural. Now,
నే